హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పూరి కర్రీ అండి. చాలా త్వరగా పదే పది నిమిషాల్లో ఎలాంటి హడావుడి లేకుండా ఈ కర్రీని ఇలా చేశారంటే మాత్రం చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పూరి, చపాతి, పరోటా, రోటీ దేనికైనా సరే అండి ఈ కర్రీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ టైం తీసుకోదు, పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఓ పావు కేజీ వరకు బంగాళాదుంపలు ఉడికించాను. ఉడికించిన తర్వాత ఇలా పైన శుభ్రంగా పొట్టు తీసుకోవాలి. మీరు కనుక మధ్యలో కట్ చేసి ఉడికించినట్లయితే చాలా త్వరగా ఉడుకుతాయి. ఇలా మొత్తం పొట్టు తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకోవాలి. అందులోకి ఓ చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ అలా కలిపేసి ఫ్రై కానివ్వండి, అలా చిటపట్లాడనివ్వండి. ఇప్పుడు రెండు లేదా మూడు పచ్చిమిర్చిని సన్నగా చిలుకలుగా చేసుకుని వేసుకోవాలి. అవి కూడా అలా ఒకసారి అలా కలిపేసేయాలి. కొంచెం ఫ్రై కానివ్వండి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలా కలిపేసేయండి, కరివేపాకు కూడా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఆలూలను తీసుకుని ఇందులోకి నలుపుతూ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసేయండి.
కొంచెం సేపు ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటే ఈలోపు మనం చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి పది లేదా పదిహేను జీడిపప్పులు వేసుకుని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కదిలించి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు టీ స్పూన్లు మూడు లేదా నాలుగు టీ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. ఈ శనగపిండి ఇలా వేసి కలపటం వలన కర్రీ చాలా చిక్కగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న జీ సారీ ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ సాల్ట్ వేయండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. చిన్న టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులోకి మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది టేస్టు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న జారు, జీడిపప్పులు మిక్సీ పట్టిన జారులోకి కొంచెం వాటర్ వేసుకుని అవి కడిగి ఇలా పోసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇదంతా కలిసేలా, ఉండలుగా లేకుండా కలిసేలా ఇలా కలపండి. ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా ఇంకొన్ని వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత సరిపడా వాటర్ పోసుకుని మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అవి మీకు సరిపడినట్లుగా ఉన్నాయో లేదో సరి కరెక్ట్గా సరిచూసుకోవాలి. ఇక్కడ గ్రేవీ చూడండి, చిక్కగా చాలా బాగా వచ్చింది. ఇలా కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉడికించాలి. చాలా త్వరగా చిక్కబడిపోతుందండి. మనం వాటర్ మనకు ఎంత కావాలో అంత తీసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా తుకుతుక ఉడుకుతూ ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉడికించాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కసూరి మేతిని కొంచెం తీసుకొని ఒక చిన్న టీ స్పూన్ తీసుకొని ఇలా నలుపుతూ వేసేయండి. ఇక్కడ ఈ కసూరి మేతి లేనట్లయితే కొత్తిమీరను వేసుకోండి. కానీ ఇది వేయటం వలన, కసూరి మేతి వేయటం వలన టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేసి ఇలా బాగా కలిపేసేయండి.
ఇంకా స్టవ్ ఆపేసేయండి. ఇక్కడ చూశారు కదా, పదే పది నిమిషాల్లో మనకి ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పూరీకైనా చపాతీకైనా దేనికైనా. నేను ఇక్కడ ఈరోజు పరోటా కోసంలో తింటున్నామండి మేము, చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో మీరు ఈ కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.